ఏంటి వదిన సంగతులు? అబ్బాయి పెళ్లి సంబంధాలు వేట ఎక్కడ దాకా వచ్చింది? ఎవరన్నా దొరికారా?
ఎక్కడొదినా, మన రేంజ్కి ఒక్కళ్ళు కూడా దొరకట్లేదు. ఎంత తగ్గి వెతుకుతున్నా ఎవ్వరు నచ్చట్లేదు. అసలు ఈ కాలం అమ్మాయిలు వాళ్ళ కోరికలు మామూలుగా ఉన్నాయా? తట్టుకోలేకపోతున్నాం అనుకో.
అయ్యో అవునా? ఇంతకీ నీకు ఎలాంటి అమ్మాయి కావాలనుకుంటున్నావు?
అమ్మాయి బాగా చదువుకుని ఉండాలని చెప్పా.
అందులో తప్పే ఉంది. అమ్మాయి బాగా చదువుకుంటే ఉద్యోగం చేసి తన కాళ్ళ మీద తను నిలబడచ్చు కదా.
అయ్యో బాగా చదువుకుంటే చాలు వదినా, ఉద్యోగం చెయ్యక్కర్లా. వీళ్ళు ఉద్యోగాలు చేసి ఊళ్ళో ఎలా ఏంటి, ఇల్లుని గాలికి వదిలేస్తారు. ఏం అక్కర్లా, మా వాడు రెండు చేతిలో బోల్డ్ సంపాదిస్తున్నాడు. ఈ అమ్మాయి చేయాల్సిందల్లా ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటా రెండు పూట్ల కమ్మగా తిని కూర్చోవచ్చు.
ఆ? ఆహా, అంతేలే వదిన. ఇంతకీ కట్నం ఎంత అడుగుతున్నారు?
కట్నమా? కట్నం నాకెందుకు వదినా, నేను ఎంత బ్రాడ్ మైండెడో నీకు తెలుసు కదా. వాళ్ళు వాళ్ళ అమ్మాయికి గిఫ్ట్లు ఇచ్చుకుంటారు. మహా అయితే ఏమేమంటాము, ఒక విల్లా అడుగుతాము. ఇప్పుడు మేము ఉండేది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్. వచ్చి ఆ ఇరుకింట్లో అమ్మాయి ఇబ్బంది పడుతుంది కదా. అదే విల్లాలో అనుకో, విశాలమైన ఇంట్లో వాళ్ళ అమ్మాయేగా హ్యాపీగా ఉండేది. ఒక బీఎండబ్ల్యూ కారు, ఆ కారు కూడా మా వాడు డ్రైవరేగా, ఆ అమ్మాయిగా కూర్చుని శుభ్రంగా వెళ్ళి ఎంజాయ్ చేసేది. నా కోసం అడుగుతున్నాను. కాకపోతే ఆ రెండు మా అబ్బాయి పేరు మీద పెడితే రేపు మళ్ళీ చిన్న చితకాట్లకి వెళ్ళి అలుమోని గిలుమోని అంటే మళ్ళీ మన దగ్గర డబ్బులు దొబ్బుతారు కదా.
నిజమేలే, ఆ మాట కూడా నిజమేలే.
ఇవి కాకుండా ఒక 7 వారాల నగలు అవి వేసుకుంటే వాళ్ళమ్మాయిగా అందంగా కనిపించేది. నేనేమన్నా.